MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. రాష్ట్ర ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడిగా యేచూరి శివ ఎన్నికైనందున గురజాలలో ఘన సన్మానం. ముఖ్య అతిథిగా హాజరైన పాత్రికేయుడు మున్సిపల్ చైర్మన్ బడేజాని, గురజాల రాష్ట్ర ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడిగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైన సీనియర్ జర్నలిస్ట్ ఏచూరి శివమా గురజాల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు బుధవారం ఘనంగా సన్మానించారు. పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో జరిగిన ఈ కార్యక్రమంలో శివను శాల్వాలతో సత్కరించి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక పాత్రికేయులు మాట్లాడుతూ గురజాలలో జర్నలిజం ప్రస్థానం మొదలుపెట్టి నేడు రాష్ట్ర స్థాయికి ఎదగడం అభినందనీయమన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో రాష్ట్ర స్థాయిలో APEMJA కమిటీలో ఏకగ్రీవంగా పదవిని దక్కించుకోవడం సామాన్య విషయం కాదని, ఆయన గురజాల వాసి కావడం తమకు ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు గురజాల మున్సిపల్ చైర్మన్ షేక్ బడేజాని, బండి వీరభద్రుడు, సుబ్రహ్మణ్యం, అలరాజు, నాగుల్ మీరా, సైదా, ఏచూరి మణిదీప్, ఇతర మీడియా మిత్రులు పాల్గొన్నారు.
రిపోర్టర్లు వచ్చినాయి. ఎంత బాగా టీం వర్క్ చేసి నేను ప్రతిరోజు ఆరు నుంచి ఏడు గంటల వరకు పదమూడు జిల్లాల రిపోర్టర్లతో మాట్లాడతా, మధ్యాహ్నం మూడు నుంచి మూడున్నర వరకు పదమూడు జిల్లాలతో మాట్లాడతా, నైట్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదింటి వరకు పదమూడు జిల్లాలతో. అయినా కానీ ఏదో ఒక వార్త మిస్ అవుతూనే ఉంటాం, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అంటే దానికి కారణం పేపర్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సెక్రటరేట్ ఉంది, టీవీ ఛానల్కి ఒక రిపోర్టరే ఉంటాడు, కానీ పేపర్కి మాత్రం పదిహేను మంది రిపోర్టర్లు ఉంటారు. ఒక్కొక్క బీ పదిహేను మంది రిపోర్టర్లే కాకుండా వాళ్ళ షిఫ్ట్లు ఉంటాయి. ఉదయం పదింటికి వస్తే మూడింటికి వెళ్ళిపోతారు, మూడింటికి వచ్చిన వాళ్ళు తొమ్మిదింటి దాకా ఉంటారు. ప్లస్ వాళ్ళ విభాగాలు డివా పలానా విభాగం ఇది, పలానా విభాగం. కానీ టీవీ ఛానల్కి ఆ పరిస్థితి ఉండదు. మొత్తం ఈడే క్రైమ్ ఈడే చూడాలి, పేపర్ ఈడే చూడాలి, సాంస్కృతిక ఈడే చూడాలి, సీఎంఓ ఈడే, మొత్తం సకలం ఈడే చూడాలి. సో అక్కడ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా అంటే మన వ్యక్తిగతంగా పిఆర్ వాడు నిజంగా చెప్పాలంటే చిన్న స్థాయి కాదు, ఇళ్లలో అధికారులలో పనులు చేసే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పిఏ దాకా మనం ఎప్పుడైతే వ్యక్తిగతంగా యాక్సెస్ మెయింటైన్ చేస్తామో ఆ రోజే ఖచ్చితంగా మనం విజయం సాధించేదని అభిప్రాయం. సరే, ఎనీ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ రకంగా సత్కరించిన మీ అందరికీ.
విలేకరుల పక్షాన్ని నిలబడి మీరు అన్నారు సార్, ఖచ్చితంగా మీరు మమ్మల్ని బెదిరించే విధంగానే మాట్లాడారు అని చెప్పి నేను కరాఖండిగా చెప్పేసరికి అప్పటికప్పుడు అతను తన స్టాంపు ఉండదు కదా, లెటర్ ప్యాడ్ లెటర్ ప్యాడ్ తీసుకుని విలేకరులందరికీ క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెబుతూ ఒక లెటర్ ఇచ్చాడు యూనియన్. ఆ విధమైన యూనిటీ, విలేకరులకు ఆ రకమైన బలం ఇవన్నీ ఉంది. సరే, ఇప్పుడు మనం మన విలేకరులు వ్యవస్థ అంతగా ఇబ్బందుల్లో ఉంది, మనందరం చూస్తున్నాం. చివరి గ్రామ స్థాయి, పట్టణ స్థాయి నాయకులు బెదిరిస్తేనే ఏమీ చేయలేని పరిస్థితులు. అప్పుడు పోలీస్ ఆఫీసర్లు బెదిరించినా, రాజకీయ నాయకులు బెదిరించినా కూడా ధీటుగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు విలేకరులుగా ఉండేవి, యూనియన్గా ఉండేది.
మళ్ళీ అలాంటి రోజులు రావాలి. అదేవిధంగా విలేకరుల్లో కూడా అలాంటి ధైర్యం, అలాంటి మంచితనం, అలాంటి ఐక్యత ఉన్న పరిస్థితులు మళ్ళీ రావాలని చెప్పి మనసారా ఆ, మీ అందరికీ కోరుకుంటూ, మనమందరం కలిసిన సందర్భంగా ఈ జ్ఞాపకాలన్నీ మీతో పంచుకోవడానికి కారణమైన ఏచూరి శివగారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు. మీరు ఇంకా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి జర్నలిజంలో రాష్ట్ర స్థాయిలోనే కాదు, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాలని చెప్పి మా అందరి తరఫున హృదయపూర్వక ఆశీస్సులు, ఆకాంక్ష వ్యక్తం చేస్తూ విషయం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.